హాయ్. బాగా గాలి పెడుతుంది. మనకు ఒక half an hour time. ఆ టైంలో ఏంటంటే నేను మీకోసం ఒక వీడియో చేయడానికి వెళ్తున్నా. కారు కాదు, ఇక నడుచుకుంటా. నన్ను నమ్ముకొని కొంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇక వాళ్ళకు ఎవరు చూపెట్టని చూపెడదామని చెప్పేసి వెళ్తున్నా. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ ఒంటెలు ఉన్నాయి, అవి కూడా ఒకరోజు చూపిస్తా. అండ్ ఇగో పోయే దారి మస్తు ఉంటుంది, ఒకసారి చూడండి. ఒకసారి చూడండి, ఈ దారి ఎంత మంచిగా ఉంది. ఇగో గంగరేణి చెట్టు, ఇది ఫెన్సింగ్, ఇది మంచి ఒక రోడ్డు, బాయిల కాడ రోడ్ ఇది. చూడండి రోడ్డు, అటు ఫెన్సింగ్ కట్టెలతోటి సూపర్ ఉంది ఈ వ్యూ అయితే. ఈవినింగ్ టైంలో ఇంకా చాలా సూపర్ ఉంటుంది, కానీ మనకు టైం ఉండదు ఇక. సో అందుకనే ఇప్పుడు వెళ్తున్నా. అటు తోటనే, ఇగో ఇటు ఇదంతా ఖర్జూర తోటనే. ఇంకా చాలా దూరం పోవాలి. నేను ఏదైనా మంచిగా కనిపించినప్పుడు చూపిస్తున్నా అంతే. దమ్మొస్తుందిరా నాయన. ఇగో ఎంత పెద్దగా ఉంది చూసిరా చెట్టు, అది చాలా పెద్దగా ఉంటాయి. వాటిని పెద్ద పెద్ద నిచ్చెనలు ఉంటాయి, వాటిని వేసుకొని ఎక్కుతారు. ఒక్కసారి చూడండి, మస్తు ఉంటుంది. చూసిరా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి. ఇవి చాలా ఓల్డ్, అందుకనే అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. కనిపిస్తుంది కదా అది మసీదు. ఈ బాయిల కాడ కూడా మసీదు ఉంటుంది, స్కూళ్ళ కాడ ఉంటుంది. ప్రతి ఏరియాలో ఖచ్చితంగా ఏరియా ఏరియాకు ఒక మసీద్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ మతానికి అండ్ వీళ్ళ దేవునికి బాగా ప్రియారిటీ ఇస్తారు. ఇగో ఇదంతా వాగు, ఇదంతా ఇసుకనే, ఎడారి ఇసుక నా వెనకాల కనిపించేది. నేను మీకు ఈ వీడియోలో ఆ క్లిప్ వేస్తా, మీరు నమ్ముతారో నమ్మరో. అంటే వాగు పోతుంది అంటే ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఇంత ఆల్మోస్ట్ ఇది ఇంతకంటే ఇంకా ఎక్కువ హైట్ పోయింది. ఒక 2 రోజులు రస్తా బంద్ అయింది, తొవ్వ. ఈ వాగులకెళ్ళి బండ్లు కూడా పోతాయి. అంటే ఇంకా వాళ్ళ బండ్లు మంచి మంచి బండ్లు ఉంటాయి, అన్ని పెద్ద పెద్ద బండ్లు, దివాడు అది ఇది ఏముండదు. ఈ వాగు పోయినప్పుడు ఇదంతా ఇటు వస్తుంది ఇక, ఈ మన్ను, ఈ ఇసుక దిబ్బ మొత్తం ఇదంతా కూరుకుపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే జేసీబీలు వస్తాయి. జేసీబీలు వచ్చి మళ్ళీ ఈ రోడ్డు మంచిగా అటు ఇటు రోడ్డు మళ్ళీ సెట్ చేసిపోతాయి. ఇంకా ఇప్పుడు మనం పోయేది ఇంకా దూరమే ఉంది.
మనకున్న టైంలో ఇంకా సెట్ చేసుకోవాలి ఖచ్చితంగా. కానీ చూపెట్టేది మాత్రం చాలా ఇంపార్టెంట్ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. చాలా దమ్మొస్తుంది, అక్కడికి పోయినాక మళ్ళీ ఇస్తా. ఇక చూడండి మొత్తం ఇగో అటు ఎడారి ఇటు ఎడారి, ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు. ఇప్పుడు మనం పోవాల్సింది అక్కడికి. ఇంకా అటు లాస్ట్కు అటు గుట్ట ఉన్నది, కొండ, గుట్ట కొండ. ఇక అక్కడికి పోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఎక్కువ లాంగ్వేజ్ రాదు. జస్ట్ ఆడికి పోయి వీడియో తీసుకుందామంటే వాళ్ళు ఏమంటారో అసలు ఏం అర్థమవుతలే. ఇంకా ఆడికి పోయినాక చూద్దాం. మనకేమవుతుంది అంటే ఉన్నావా, తిన్నావా, పండుకున్నావా, పోయినావా, వచ్చినావా, ఇంకా ఇదే మనకు వచ్చింది లాంగ్వేజ్. సరే చూద్దాం. అక్కడికి పోవాలంటే ఇక ఈ దిబ్బలనే నడుచుకుంటూ పోవాలి. ఇంకా పోతున్నా మెల్లగా. ఇంకా వాళ్ళైతే డైరెక్ట్ ఇక కార్లు ఉంటాయి, మీకు కనిపిస్తున్నాయి అచ్చులు. అటు ఇటు చేసి కొద్దిగా దగ్గరకైతే వచ్చినాం. ఏడుందిరా సోఫా. ఆడికి పోయినాక అసలు వాళ్ళు నన్ను దొంగ అనుకుంటారా దొర అనుకుంటారా, ఇంకా చూద్దాం. వీడియో తీయడానికైతే అడుగుదాం ఫస్ట్ వచ్చిన లాంగ్వేజ్లో. ఇంకా వాళ్ళు ఓకే అంటే ఓకే, ఇంకా లేదంటే అంతే. హాయ్ అందరికీ. ఇక్కడికి వచ్చిన మీరు the goat life అనే సినిమా చూసారు కదా, అంటే అట్లనే ఉంటుంది సేమ్ యాజ్ it is. వాళ్ళు తీసిన దాంట్లో తప్పేం లేదు. ఏజెంట్ల వల్ల మోసపోయి చాలా ఇబ్బందులు పడి ఇట్లా చాలా జరుగుతుంది, అది వాస్తవమే వాళ్ళు తీసిన సినిమా. ఇక్కడ కొద్దిగా అట్లా పసక కనబడుతుంది, అంటే గడ్డి ఎక్కడెక్కడ మంచిగా ఉందని చెప్పేసి ఇక్కడ కొన్ని రోజులు ఆగి మళ్ళీ తర్వాత దీన్ని తీసుకొని మళ్ళీ ఇంకా సంచార జాతులు అని చెప్తారుగా, సంచారం చేసుకుంటూ పశువులను, ఒంటెలను, మన గొర్రెలను మేపుకుంటూ ఇంకా వాళ్ళ జీవనం గడిచిపోతుంది. ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు ఎవరంటే వేరే కంట్రీల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఇక్కడ వర్క్ చేస్తారు, వీళ్ళు మాత్రం ఇక్కడ వర్క్ చేయరు. నేను పోయి అన్నని అడిగిన, మన లక్ ఏంటంటే ఆయన కూడా ఇండియానే. సో అందుకనే కొద్దిగా హిందీలో మాట్లాడి చెప్పిన, అన్న ఇట్లా వీడియో తీసుకుంటా అంటే సరే ఎవ్వరు లేరు తీసుకో, ప్రాబ్లం ఏం లేదని చెప్పిండు. ఆ అన్నను మీకు చూపిస్తా, తర్వాత మాట్లాడిపిస్తా. ఇక ఇక్కడ ఎట్లుంటుంది వీళ్ళ టోటల్ అనేది ఇప్పుడు చూపిస్తా, ఎందుకంటే చాలా కష్టం ఉంటుంది అన్న. ఈ కష్టం వెనకాల ఆ పంపించే డబ్బులు అయితే అసలు రీజనబుల్గా కానే కాదనిపిస్తుంది. నాకైతే ఇక్కడ సిగ్నలే లేదు, అయినా ఇక్కడ ఏదో వచ్చి రాని సిగ్నల్ ఉండేది. ఒక సిమ్ కార్డు తీసుకుంటారు వాళ్ళు, దాంతో ఇంటికి మాట్లాడాలనుకుంటే మాట్లాడతారు.
ఇక వాళ్ళ గురించి తర్వాత చెప్తా. ఇప్పుడు ఇదంతా మీకు టోటల్గా ఇక్కడ అసలు ఎట్లుంటుంది అనేది మొత్తం చూపిస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి. ఈ డేరా, ఈ గుడిసె, ఇది అన్నది. ఎవరైతే ఇక్కడ ఈ గొర్రెలను, ఒంటెలను మేపుతారో ఆయనది. ఆయన లోపల ఎట్లుందో చూపిస్తా తర్వాత. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తుందిగా, ఇది ట్యాంకు, వీళ్ళకు వాటర్ ట్యాంకు. ఇదే వాటర్ ట్యాంకు. ఆ పైప్ తోటి బండ్లు వచ్చినప్పుడు నీళ్ళు నింపుకుంటారు. లేదంటే ఇక్కడ ఏదైనా బోరు, వీళ్ళ ఈ సర్కిల్ ఏదైనా బోరు ఉంటే వాళ్ళ పర్మిషన్ తోటి వాడుకుంటారు. ఇక అది అంటే రబ్బర్ కాదు, ప్లాస్టిక్ కాదు, గట్టిగానే ఉంటుంది. అందులోకెళ్ళి ఎండకు పగిలిపోవడం అట్లాంటిది ఏమి ఉండదు. ఇంకా వీళ్ళకైతే నీళ్ళకి అదే బండ్లు వచ్చినప్పుడు మాత్రమే నింపుకుంటారు. ఇక అనిపిస్తుంది కదా చిన్న కంటైనర్ లెక్కనే ఇది కూడా మన ట్రాలీ. ఇగో ఇలా చూస్తారుగా, ఇది గ్యాస్. అంటే ఇంట్లో అన్న వంట చేసుకునుడు, నీళ్ళు పెట్టుకునుడు ఇక ఇంట్లోనే. ఎందుకంటే గల్ఫ్కు వచ్చే ముందు బాగా ఆలోచించుకోర్రి, అంటే మోసపోయి రాకుర్రి. మంచి మంచిగా ఉంటాయి వర్కులు. ఇంకా ఒక ఏదైనా స్కిల్ వస్తే, మనకు ఏదైనా ప్రత్యేకమైనటువంటి పని వస్తే, దాని మీద వస్తే మనకు అదే పని ఉంటుంది. ఇంకా ఇట్లా ఎడారిలా ఇంత ఒంటరి బతుకులు అనేటివి ఉండయి. సో బాగా ఆలోచించుకొని రావాలి. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మి మాత్రం రావద్దు. ఇక్కడ గ్యాస్ ఉంది. ఇక ఇంట్లో ఈ కంటైనర్లో అన్న వంట ఇట్లా చేసుకుంటారట. ఇక చూడు, మొత్తం ఎడారి. ఈడ ఈ టబ్బులు కనిపిస్తున్నాయిగా, ఈ టబ్బులు గొర్రెలకు, ఆ ఒంటెలకు గిట్లా నీళ్లు పెట్టడానికి. ఇక బయట అండ్ ఇక ఇది ఈ గడ్డి, గడ్డి మొత్తం స్టోర్ చేసుకుంటారు. ఇక్కడ గడ్డి కట్టలే ఉంటాయి. గడ్డి అంటే వరి గడ్డి కాదు, బయట పెరిగే గడ్డి ఉంటుంది కదా, మనం పసక అంటాం కదా అది. ఇగో వాటి కోసము ఈ జొన్నలు అవి ఇవి ఇంకా దొరుకుతాయి తినడానికి. బయటనే పెట్టిర్రు, కవర్ గిట్లా కప్పలేదంటే అసలు ఈడ వర్షాలు ఎక్కువ పడాయి కదా అన్న మొత్తం. ఎప్పుడో ఒకసారి వర్షం పడుతుంది, వాటికి పెద్ద డ్యామేజ్ ఏం కాదు ఈ గడ్డికి. ఇది గడ్డి ఆ గొర్రెలకు గిట్ల వేయడానికి.
ఇక ఇప్పుడు ఆ ముంగట మేకలు ఉన్నాయి, మేకలు చూపిస్తా. ఇగో ఇది మేకల కోసం వేసిన షెడ్డు. కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయి, అంటే పూర్తిగా మన వాటి లెక్క లేవు, కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయి. ఇక ఇది మేకల కోసం వేసిన షెడ్డు. అలా సినిమాకు ఆ టైటిల్ ఎందుకు పెట్టిర్రంటే the goat life అని చెప్పేసి. ఇది చూస్తున్నారుగా ఈ నెట్టు, ఈ సేమ్ ఇదే నెట్టు అన్నకుంటుంది. అంటే గొర్రెల బతికే, మేకల బతికే, the goat life అనేది ఇక్కడికి వచ్చిన పని చేయనీకి వచ్చిన వాళ్ళ లైఫ్ కూడా వీటికి ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ సినిమాకి ఆ టైటిల్ పెట్టిర్రు. ఒకసారి వీటిని జూమ్ చేసి చూపెడతా, అంటే ఎగ్జాక్ట్లీ ఎట్లున్నాయో చూడండి. చూసిర్రు కదా, ఇక్కడ మేకలు అండ్ పొడేళ్ళు, మేక పొడేళ్ళు ఉన్నాయి, మంచి మంచి కొమ్ములు తిరిగినాయి. వీళ్ళ ఫంక్షన్లు అయినాయి అనుకో, ఇక వేసేస్తారు అంతే. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, మేకల షెడ్డే. ఇవి గొర్రెలు కనిపిస్తున్నాయిగా తెల్లగా, ఇవి గొర్రెలు. ఇదొక షెడ్డు గొర్రెలది. అగో. చూసిరుగా తెల్ల గొర్రెలు అట్లుంటుంది. కానీ నాకు ఒక ఈ మేకలను గొర్రెలను చూసినప్పుడు ఒక చిన్న పానమంతా కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఎందుకంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే మా తాత నా చిన్నప్పటి నుండేలి మా తాత చనిపోయే వరకు కూడా మేకల కాడికే పోయేటోడు. పండుగలు పబ్బాలు ఏమున్నా కానీ అసలు నాకు బాగా బాధ అనిపిస్తుంది. ఇప్పటికి కూడా మన ఊర్లే మనోళ్ళు ఇంకా మేకలు కాసేటోళ్ళు ఉన్నారు.
కానీ వాళ్ళు కూడా చాలా సాక్రిఫైస్ చేస్తారు. అసలు వాళ్ళ సాక్రిఫైస్ ముందు మనది ఏం కాదు. ఎందుకంటే మా తాత ఏదైనా పండుగ వచ్చినప్పుడు మేము అందరం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటోళ్ళము. నలుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, మేమందరము, ఇద్దరు అన్నదమ్ములు, ఇట్లా వాళ్ళందరం మా ఫ్యామిలీ మొత్తం ఉండేది. మంచిగా వండుకొని తినేటోళ్ళం, అన్నీ గడిచేటివి. కానీ ఒక మా తాత మాత్రమే అసలు ఉండేటోడు కాదు, నైట్కి వచ్చేటోడు. నాకు చాలా బాధ అనిపించేది. అండ్ ఇంకా ఆయన వల్లనే ఫ్యామిలీ గడిచిపోయింది చాలా రోజులు. మా అమ్మది అండ్ మా అమ్మ వాళ్ళ చెల్లెలే కూడా మా తాతనే పెళ్ళిళ్ళు చేసిండు, ఓన్లీ మేకలు కాసుకుంటా. ఇక్కడ ఈ తెల్ల గొర్రెలు ఉంటాయి అండ్ ఇక్కడ ఈ నల్ల మేకలు అవి ఉండే. ఇక్కడ ఈ గడ్డి అండ్ అన్నది అక్కడ అది ఉంటే, వీటికి కొద్దిగా దూరంలో అక్కడ ఒంటెలు ఉన్నాయి, ఒంటెలు. చూసిరా, నేను ఫోన్ ఎటు పెడితే అటే మూతి దింపుతున్నాయి. ఇది ఒంటెలది చాలా చిన్నది. అంటే ఇంకా బయట చాలా ఒంటెలు ఉంటాయి ఒక్కొక్కల ఫామ్లో. ఇగో ఇట్లాంటి వాటిలల్లా, చిన్న చిన్న పొక్కలల్లా పాములు తేళ్ళు ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి. ఇక ఇది ఎందుకంటే కఫీలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి దీని మీద ఏమన్నా వేసుకొని మంచిగా కూర్చొని, చాయ్ అంటే గావా, గావా అంటారు. గావా తాగుకుంటా మంచిగా అటు ఫ్రై చేసుకుంటా కుబూసాలు ఈడ మధ్యలో పెట్టుకొని తిని ఎంజాయ్ చేస్తారు. ఇది ఏముండదు, చుట్టూ ఎడారి ఉంటుంది, ఒక్క మనిషి కూడా దిక్కుండడు. ఎవడన్నా కనబడితే, ఒక మనిషి కనబడితే అబ్బా సాలరా ఈ అమ్మాయి, 10 రోజుల దాకా మనకి కొద్దిగా రిలాక్స్ ఉంటుంది ఇక్కడ పనిచేసేటోళ్ళకు. ఒకసారి చూడండి, ఇంకా ఫుల్ ఎడారి. ఈ ఎడారిలా వీళ్ళ లైఫ్. ఇప్పుడు ఇక ఫైనల్గా మన అన్నది ఇల్లు గుడిసె చూద్దాం ఎట్లుందో. ఇది అన్న గుడిసె టోటల్గా చూపిస్తా. అయ్యో, చేతులు ఇట్లా ఆడుకొని నీళ్ళు అన్నకు బకెట్లో పెట్టుకున్నాడు. లోపలికి పోయి లోపల ఏమేమి ఉందో మొత్తం చూపెడతా. మొత్తం కిందనే. ఇగో ఇట్లకెళ్ళి చూస్తే అటు బయట అటు అండ్ ఇగో ఇటు ఇండ్లకు. ఇక దీని చరిత్ర చెప్తా ఇప్పుడు. ఇగో ఈ బకెటు ఇండ్ల గ్లాసులు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు గావా తాగడానికి, ఖర్జూర పండ్లు తినడానికి. ఈ ఫ్లాస్కులు ఇది గావా చేసుకోవడానికి. అందులో ఎప్పుడన్నా వాళ్ళు వచ్చినప్పుడు బిర్యానీ ఇట్లా చేస్తారు. ఇది పాల క్యాను. అటు అగో అది కుండ, రంజాన్ అంటాం.
क्या हुआ बेटा, किसका फोन आ रहा है बार बार?
ठीक है लोकेश, मैं ड्यूटी जा रही हूँ।
ठीक है।
पापा ने मेरी, अरे रामू, ये तो अपने आपके साथ।
ఇది అన్నది ఇల్లు గుడిసె. ఎట్లుందంటే ఇగో రంధ్రాలు పోయి ఉంటుంది. అప్పుడప్పుడు ఇసుక తుఫాన్ వస్తుంది, మొత్తం ఇసుక మొత్తం ఇట్లా లేచి వస్తుంది, మన సుడిగుండం కంటే ఇంకా పెద్దగా వస్తుంది. అట్లాంటప్పుడు ఇసుక మొత్తం ఇలా పడుతుంది, ఇది తినే గిన్నెలలో పడుతుంది. చాలా ఇబ్బంది పడుకుంటా ఇక్కడ ఉంటారు. ఎన్నో దాస పెట్టుకోవాలి తినే వస్తువులు అయితే. ఇక చూసిరుగా ఇది ఎన్ని రంధ్రాలు ఉన్నాయి దీని కథ, వర్షం పడ్డప్పుడు ఎట్లుంటుంది. జస్ట్ ఇది వీళ్ళకైతే ఇప్పుడు ఒక నీడ లెక్కనే ఉపయోగపడుతుంది. మీరు ఇగో చూసి ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా ఎట్లా అంటే, ఇగో ఇలా ఇంత ఎంత ఇసుక ఉంది చూసిరుగా. ఇంకా ప్రతి వస్తువు మీద ఇట్లా ఇసుక పడుతుంది. అది ఇక్కడ ఇంకోటి ఏంటంటే మా రిలేటివ్స్, మా మామయ్య ఇక్కడ గల్ఫ్కి వచ్చినప్పుడు ఇట్లా గొర్రెల కాడికి వచ్చిండు ఫస్ట్. సేమ్ ఇదే సిచ్యువేషను. చాలా బాధ అనిపిస్తుంది. నేను అసలు ఆ మ్యాటరు మర్చిపోలేకపోతున్నా. ఎందుకంటే పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, ఇంకా వేరే వస్తారు, దొంగలు వస్తారు. వీటన్నింటిని తట్టుకొని ఈడ బతకాలి. ఒక్కలమే ఉంటామన్న ఈ ఎడారి మొత్తంలో, ఇక్కడ ఒక్కలమే ఉంటాం. మామ చాలా ఏడ్చిండు లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు అయితే. ఇంటికి వస్తామా లేదా అన్నట్టు బ్రతకాల్సి వస్తుంది. ఇంకా ఫోను సిగ్నల్ ఉంటుందో ఉండదో తెలియదు మనకు. ఏదన్నా ఇప్పుడు పాము తేలో కుడితే కఫీల్కి ఫోన్ చేయాలంటే సిగ్నల్ లేకపోతే పరిశాన్. కఫీల్కి ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఆయన వస్తాడో రాడో కూడా తెలియదు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మీరు గల్ఫ్కి రావాలనుకుంటే కొద్దిగా మంచి పని చూజ్ చేసుకొని రండి. ఆ డ్రైవింగ్ కానీ, లేదంటే పెయింటర్ లెక్క కానీ, ఇంకా వేరే ఏదైనా ఆఫీసులల్లో ఇట్లా. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళైతే వీటన్నింటిని తట్టుకోవడం అయితే చాలా కష్టమవుతుంది భయ్య. ఎందుకంటే ఏదో అందరు వెళ్తురు కదా గల్ఫ్ అని చెప్పేసి రావద్దు. ఏదైనా స్కిల్ ఉండాలి మన దగ్గర, ఒక సపరేట్ స్కిల్ ఉంటే మనకు అదే వర్క్ ఉంటుంది. ఇట్లా ఒంటరిగా ఇట్లా ఎడారిలా బతకాల్సిన పరిస్థితి అయితే ఉండదు.
ఇది ఈ గొర్రెల కాపరి లైఫ్ ఇక్కడ గల్ఫ్లో. వీళ్ళకు అన్నం ఎట్లా అంటే, వాళ్ళు వచ్చినప్పుడు కుబూసాలు తెస్తారు, లేదంటే ఒకసారి రైస్ బ్యాగ్ తెస్తారు, కొన్ని కూరగాయలు తెస్తారు. ఇక వీళ్ళకు ఫ్రిడ్జ్లు అవి ఇవి ఏముండయి, వాటినే కుళ్ళిపోయినా గిల్లిపోయినా వాటినే చేసుకొని తినాల్సి ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు తెస్తే తెస్తారు. అంటే ఇది ఇప్పుడు నేనున్నది కొద్ది దగ్గరనే ఉంది ఊరికి, కానీ ఈయన వెళ్ళడానికి ఉండదు, మళ్ళీ వాళ్ళే తీసుకురావాలి అట్లా. ఇంకా కొన్ని కొన్ని అయితే కొన్ని 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు కూడా దూరంగా ఉంటాయి విలేజ్కి. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుంది. అది ఈ అన్నం చూపెడదామంటే ప్రాబ్లం ఏంటంటే, అన్నం వాళ్ళ కఫీల్ కనుక ఈ వీడియో చూస్తే, లేదంటే ఎవరన్నా చూస్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడికి ఎవరో వచ్చిర్రు, వీడియో చేస్తుర్రు, నువ్వేం చేస్తున్నావు అనేటి ఇట్లాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఇంకా వాళ్ళని డ్యామేజ్ చేసుడు వద్దు, ఎందుకంటే వాళ్ళు బతుకుడే చాలా ఇక్కడ ఘోరంగా బతుకుతురు కాబట్టి. సో అందరికీ చెప్పేది ఒకటే, గల్ఫ్ రావాలనుకుంటే మాత్రం మంచి పనుల మీద రండి, ఏజెంట్ల వల్ల మోసపోయి మాత్రం రాకండి. అదే నేను చెప్పాలనుకున్నది. సో ఇది మన గల్ఫ్ గొర్రెల కాపరి వీడియో. మీకు నచ్చిందని ఆశిస్తున్నా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని అనుకుంటున్నా. సో ఇంత కష్టపడి వీడియో తీసినందుకన్నా కనీసం సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని షేర్ చేయండి అన్న. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా, బాయ్.